నమస్తే, welcome to NCN news. నేను ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు టిడిపి కార్యాలయంలో సభ్యత్వ నమోదు కార్డులను పంపిణీ చేసిన బూరుగుపల్లి శేషారావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక Telugu Desam పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా Telugu Desam పార్టీ సభ్యత్వాలు నమోదు కావడంతో హర్షం వ్యక్తం చేస్తూ Telugu Desam పార్టీ స్తూపం వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి Telugu Desam జెండాను ఎగురవేసి తెలుగు తమ్ముళ్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telugu Desam పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు విచ్చేసి Telugu Desam పార్టీ సభ్యత్వ కార్డులను కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Telugu Desam పార్టీని రానున్న రోజుల్లో మరింత బలోపేతం చేసేందుకు Telugu Desam పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులుగా నియమితులైన Telugu Desam పార్టీ Secretary Tirupati సత్యనారాయణకు దుస్సాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Telugu Desam పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావుతో పాటు నిడదవోలు పట్టణ అధ్యక్షులు Kommina Venkateswara Rao, Secretary Tirupati Satyanarayana, నిడదవోలు మండల అధ్యక్షులు Velagana Surya Rao, Baipe Rajeswara Rao మరియు Telugu Desam పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Telugu Desam, Telugu Desam, Telugu Desam.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, శేషారావు నాయకత్వం, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
Telugu Desam.
నిడదవోలు నియోజకవర్గం సుమారు 42,000 ఓట్లు సభ్యత్వాల పైనే చేసి మన శేషారావు గారు ఒక లెవెల్లో అంటే టాప్ 10 ఇంచుమించు దగ్గరలో మొన్న కూడా వచ్చినటువంటి పరిస్థితి, ఎప్పుడు అన్ని సభ్యత్వాలు జరిగినటువంటి పరిస్థితిలో మన నిడదవోలు నియోజకవర్గంలో ఈ గత 5 సంవత్సరాల నుంచి కూడా కార్యకర్తలు ఆటుపోట్లు అనుభవించి అయినా ఎక్కడ కూడా పార్టీని వదలకుండా నాయకుడు ఆదేశానుసారం చేసినటువంటి ఈ గౌరవం అంతా కూడా మన నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అటువంటి సందర్భంగా మన సభ్యత్వాలకు సంబంధించి కార్డులు రిలీజ్ చేయటం జరిగింది. దాన్ని ఈవేళ మన ఇన్ఛార్జి శేషారావు గారి చేతుల మీదుగా మనం దాన్ని లాంచ్ చేసుకోవటం జరుగుతుందని మీ అందరికీ
నమస్కారం. చాలా సంతోషం. చాలా కాలం తర్వాత అందరం మళ్ళీ మన నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశం అవటం, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా కోటి మంది సభ్యులు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీగా సభ్యత్వం నమోదు చేసుకుని మన కుటుంబం యొక్క పరిధి ఎంతంటే ఇప్పుడు ఈవేళ సుమారుగా కోటి పైన కుటుంబం కలిగినటువంటి తెలుగుదేశం కుటుంబం. మరి ఇంతమంది సభ్యుల్ని తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకోగలగటం అన్నా చేర్చుకోవటం అన్నా దాంట్లో ప్రధానమైనటువంటి ఉద్దేశం ప్రతి తెలుగువాడు అన్ని రకాలుగా ఎదగాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలన్నది నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన యొక్క ఆలోచన. అదే కాకుండా మన యువనేత లోకేష్ బాబు గారు కూడా మరి ఏదైతే సభ్యత్వం ఉందో, గతంలో సభ్యత్వమే ఉండేది, అట్లా కాదు, వాళ్ళ యొక్క జీవితాలకి భరోసా కల్పించాలి. ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినా ప్రమాద బీమా వర్తింపజేయాలి మన కార్యకర్తలకి, మన నాయకులకి, మన కుటుంబ సభ్యులందరికీ అనేటటువంటి ఉద్దేశం మీద ప్రమాద బీమా కూడా కల్పించడం. గతంలో అయితే 2 లక్షల రూపాయల ప్రమాద బీమా ఉండేది, ఈవేళ 5 లక్షల రూపాయల ప్రమాద బీమా. అంటే మనం కట్టిన 100 రూపాయలు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు ఏదైతే ఉందో, ఒక ప్రక్కన తెలుగుదేశం సభ్యుడంటేనే ఒక గౌరవం, ఒక మర్యాద, ఒక పద్ధతి. అలాంటి పరిస్థితే కాకుండా మళ్ళీ ఒక భరోసాగా కుటుంబానికి ఎక్కడ ఎలాంటి ప్రమాద ప్రమాదం జరిగినా ఒక మనిషి ప్రాణాలు కనుక కోల్పోతే మన కుటుంబ సభ్యుడు ఎవరైనా ఆ కుటుంబానికి తోడుగా 5 లక్షల రూపాయలు మనకి నష్టపరిహారంగా వాళ్ళకి ప్రమాద బీమాగా వర్తింపజేయటం చాలా గొప్ప విషయం. 5 లక్షలు అంటే అది తక్కువ అమౌంట్ కాదు. అలాగే 100 రూపాయలకి 5 లక్షల కవరేజీ సుమారుగా ఈ మెంబర్షిప్ ఉండేటటువంటి 2 సంవత్సరాల కాలానికి వర్తిస్తుంది. ఆల్రెడీ ఓ ప్రక్కన ప్రాసెస్ జరుగుతూ ఉన్నా కూడా నిన్నగాక మొన్న ఈ మధ్యకాలంలో గొడ్లూరులో ప్రమాదం జరిగితే వాళ్ళకి 2-3 రోజుల క్రితమే వాళ్ళకి అమౌంట్ కూడా 5 లక్షల అమౌంట్ వాళ్ళ అకౌంట్కి రావడం జరిగింది అని తెలియజేస్తూ, డెఫినెట్గా ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి తెలుగుదేశం పార్టీ భరోసా కల్పిస్తుంది, సంతోషాన్ని ఇస్తుందని చెప్పి మనవి చేస్తూ, ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అలాగే దాని యొక్క పనితనం చూస్తూ ఉంటే తక్కువ కాలంలోనే ఈ రాష్ట్ర వ్యవస్థలన్నింటినీ కూడా గత ప్రభుత్వం భ్రష్టు పట్టించినటువంటి వ్యవస్థలన్నింటినీ ఒక చక్కని మార్గంలోకి తీసుకొస్తూ సమస్యల్ని పరిష్కరిస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ యొక్క ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే మనం కూడా మన వంతు ప్రయత్నంగా నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినా, మెంబర్షిప్ వచ్చినా, వేరే ఇతర కార్యక్రమాలు వచ్చినా మన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు.